మీకు చిగుళ్ళ వ్యాధి ఉందా? అది ఏ స్టేజ్లో ఉంది తెలుసుకుందాం. Hello everyone, this is Doctor Meghna, your dentist. Sticky foods లాంటివి తీసుకోవడం వల్ల లేదా తిన్న వెంటనే నోరు శుభ్రంగా క్లీన్ చేసుకోకపోవడం వల్ల మీ పంటి మీద గార ఫామ్ అవుతూ ఉంటుంది. క్లీన్ చేసుకోకుండా వదిలేస్తే ఈ గారలో చాలా బ్యాక్టీరియా వస్తుంది. ఈ బ్యాక్టీరియా మీ చిగుళ్ళలోకి కొన్ని టాక్సిన్స్ రిలీజ్ చేస్తుంది. ఈ టాక్సిన్స్ వల్ల మన బాడీలో ఇన్ఫ్లమేటరీ రెస్పాన్స్ ట్రిగర్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. దీనివల్లే చిగుళ్ళ నుండి రక్తం రావడం, చిగుళ్ళు ఎర్రగా అయిపోవడం జరుగుతుంది. ఈ స్టేజ్ని జింజివైటిస్ అంటారు. ఇలాగే నెగ్లెక్ట్ చేసి క్లీనింగ్ చేయించుకోకుండా మీ డెంటిస్ట్ దగ్గరికి వెళ్లకుండా వదిలేస్తే ఇది నెక్స్ట్ స్టేజ్ ఎర్లీ periodontitis అంటాం. అంటే ఈ టాక్సిన్స్ ఇంకా డీప్గా చిగుళ్ళలోకి వెళ్ళి ఒక పాకెట్ లాగా మీ బోన్కి పన్నుకి మధ్యలో ఒక పాకెట్ లాగా ఫామ్ అవుతుంది. ఈ పాకెట్లో ఇంకా గార వెళ్ళి కూర్చుంటుంది. ఇలాగే నెగ్లెక్ట్ చేసేసి ట్రీట్మెంట్ చేయించుకోకుండా వదిలేస్తే ఈ గార ఇంకా లోపలికి వెళ్ళి ఎముక మీద టాక్సిన్స్ రిలీజ్ చేసే ఛాన్స్ ఉంది. దీనివల్ల మన బోన్ అరిగిపోతూ ఉంటుంది. మన పన్ను గట్టిగా ఉండాలంటే దానికి సపోర్ట్గా ఉండాల్సింది బోనే. ఈ బోనే అరిగిపోతే మీ పళ్ళు మెల్లగా ఊగిపోయి లూజ్ అయిపోయి ఊడిపోయే ఛాన్సెస్ ఉంటాయి. దీనిని అడ్వాన్స్డ్ periodontitis అంటాము. డెంటిస్ట్ని కన్సల్ట్ చేయాలి. ఎర్లీగా ఉన్నప్పుడు ట్రీట్మెంట్ చేయించుకుంటే క్లీనింగ్తో అయిపోతుంది, లేదంటే ఫ్లాప్ సర్జరీ ఇవి పడే ఛాన్సెస్ ఉన్నాయి. కొన్నిసార్లు మీ పంటిని కాపాడలేకపోవచ్చు. Hope this is clear. For more such content, subscribe to my channel.